Hi, welcome to Sree Nexus. Today we discuss about periodic table. So సాధారణంగా మనం పీరియాడిక్ టేబుల్ని వాటి యొక్క అటామిక్ నెంబర్స్ అనేవి మనం సులభంగా గుర్తుపెట్టుకోగలం. కానీ వాటి యొక్క అటామిక్ మాస్ని ఈరోజు సులభంగా ఎలా గుర్తుపెట్టుకోవాలో తెలుసుకుందాం. సో హైడ్రోజన్ హెచ్, దీన్ని ఏమంటారంటే పరమాణు యొక్క సింబల్, సంకేతంగా సూచిస్తాం. Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon. వీటిని 4, 7, 17, 18 వీటిని ఎక్సెప్షనల్ కేసులుగా విడిచిపెడదాం. వీటిని ప్రత్యేకమైన వాటిగా పక్కకి తీసేద్దాం. మిగతా వాటిని సరి సంఖ్యలు అయితే వాటిని డబుల్ చేద్దాం, ఇంటూ 2. అదే బేస్ సంఖ్యలు అనుకోండి, ఇంటూ 2 + 1, పరమాణు సంఖ్య ఇంటూ 2 + 1. ఇప్పుడు హైడ్రోజన్ 1 కాబట్టి దీని యొక్క పరమాణు ద్రవ్యరాశిని 1గానే చూసేస్తాం. హీలియం 2 కాబట్టి సరి సంఖ్య కాబట్టి ఇంటూ 2 అయితే 4. లిథియం బేస్ సంఖ్య కాబట్టి 3 × 2 + 1, 3 × 2 6 + 1 7. బెరీలియంని ప్రత్యేకమైన సందర్భంగా విడిచిపెట్టమన్నాం. తర్వాత బోరాను బేస్ సంఖ్య కాబట్టి 5 × 2 + 1 11 అవుతుంది. కార్బన్ డబుల్ చేస్తే 12, ఆక్సిజన్ 16, ఫ్లోరిన్ 9 × 2 + 1 18 + 1 19, నియాన్ 20. ఈ రకంగా మిగతా వాటిని చూసిస్తే వాటి యొక్క పరమాణు ద్రవ్యరాశిని మనం సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. బెరీలియం, సో ఇది సరి సంఖ్య అయినప్పటికీ డబుల్గా కాకుండా 9 వస్తుంది. అలాగే నైట్రోజన్ బేస్ సంఖ్య అయినప్పటికీ ఇది డబుల్ చేస్తూ +1 కాకుండా ప్రత్యేకమైన సందర్భంగా అందుకే తీసుకున్నాం, ఇది 14 అవుతుంది. క్లోరిన్ 35.5, ఆర్గాను సరి సంఖ్య అయినప్పటికీ సరి సంఖ్య అయితే డబుల్ అవ్వాలి, కాకుండా ఇది ప్రత్యేకమైన సందర్భం ఎందుకు అయిందంటే ఇది 40 దీని యొక్క పరమాణు ద్రవ్యరాశిగా అవుతుంది. Thank you.